హాయ్ ఫ్రెండ్స్, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడానికి టైం లేనప్పుడు 10 నిమిషాల్లో రెడీ అయ్యే ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ను ప్రిపేర్ చేయండి ఫ్రెండ్స్. దీనికోసమైతే ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు వరకు రాగి పిండిని తీసుకోవాలి. దీనిలో చిన్న చిన్నగా కట్ చేసిన ఉల్లి, కరివేపాకు, పచ్చిమిర్చి, జీలకర్ర, టేస్ట్కి సరిపడే ఉప్పు వేసి కొన్ని కొన్ని నీరు వేస్తూ ఈ పిండిని గట్టిగా కలుపుకోవాలండి. తరువాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసి ఈ ఆయిల్ను ప్యాన్ అంతటికు అప్లై చేయాలి. తరువాత మనం కలిపి ఉంచుకున్న రాగి పిండిను ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా చేత్తో స్ప్రెడ్ చేయాలి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఈ రొట్టెను 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తరువాత మరోవైపుకు టర్న్ చేసి ఒక 2 నిమిషాల పాటు ఈ రొట్టెను కాల్చుకుంటే ఎంతో టేస్టీగా ఇంకా హెల్తీగా ఉండే రాగి రొట్టె అయితే రెడీ అయినట్టేనండి. ఈ రొట్టెకు చట్నీ కూడా అవసరం లేదండి. మరి ఈ healthybreakpast recipe నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మరిన్ని హెల్దీ రెసిపీస్ల కోసం ఈ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.